జై జై గణేష, జై కొడత గణేష. నేడు వినాయక చవితి. జై జై గణేష, జై కొడత గణేష, వరములివు బుజ్జి గణేష అన్న పాట వింటే వినాయక చవితి పర్వదినం గుర్తుకు వస్తుంది. ఆది పూజలు అందుకునే దేవుడు, ఊరు వాడ ఉండ్రాలు స్వీకరించే బొజ్జగణపయ్య, సమూహంలో స్ఫూర్తిని నింపే ఏకదంతుడు తన భక్తుల మొర ఆలకించి ఆశీర్వదించేందుకు బుధవారం మండపాలలో కొలువుదీరనున్నాడు. భారతీయులు జరిపే అన్ని పండుగల్లోనూ అత్యంత ప్రసిద్ధమైనది వినాయక చవితి. ఇది జీవన చైతన్యానికి, సంయమనానికి సంకేతమని తాత్వికులు వ్యాఖ్యానిస్తున్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడు ఆవిర్భవించిన పవిత్ర దినం అదే వినాయక చవితి పర్వదినం. వినాయక జననం. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి చాలా సంతోషించి తలస్నానం చేయటానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవరినీ రానివద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుని ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకొని పతిదేవుని రాకకై ఎదురు చూస్తూ ఉంది. శివునికి ఎదురు వెళ్ళి ప్రియ సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం వచ్చింది. శివుడు చేసిన పని విని ఎంతో దుఃఖించగా శివుడు కూడా చింతించి గజాసురుని శిరస్సును అతికించి ఆ బాలుణ్ణి బ్రతికించారు. అందువల్ల గజాననుడిగా పేరు పొందాడు. అతని వాహనం అనింద్యుడు అనే ఎలుక. గజాననుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతని వాహనం నెమలి. అతను మహాబలశాలి. ఉండ్రాళ్ల నైవేద్యం. భాద్రపద మాసంలో జరుపుకునే వినాయక చవితి పర్వదినంలో గణనాథునికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించటం పురాతన ఆచారం. వ్యవసాయ ప్రధాన దేశంగా ఉన్న మన భారతదేశంలో ఈ వేడుక పంటలతో, రైతుల జీవన విధానంతో ముడిపడి ఉంది. ఈ సమయంలో ఖరీఫ్ పంటలు మధ్య దశలో ఉంటాయి. పంటలు సురక్షితంగా ఉండాలని, విఘ్నాలు తొలగాలని ప్రార్థిస్తూ రైతులు ఉండ్రాళ్లను వండేవారు. అప్పట్లో జొన్నల పిండితో ఉండ్రాళ్లను తయారు చేసి ఆవిరి వేపడం వలన అవి ఇడ్లీ తరహాలో ఆరోగ్యకరమైన ఆహారంగా పరిగణించబడ్డాయి. అయితే ఆధునిక కాలంలో ఈ సాంప్రదాయంలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఉండ్రాళ్ల స్థానంలో తిరుపతి లడ్డూలను నైవేద్యంగా సమర్పించే అలవాటు పెరుగుతోంది. దీంతో ప్రాచీన ఆచారాలు, ఆరోగ్యకరమైన ఆహారపు సాంప్రదాయాలు క్రమంగా మరుగున పడుతున్నాయని పెద్దలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
భక్తులు మాత్రం గణనాథుని ప్రసన్నం చేసుకోవటానికి ఏ నైవేద్యమైనా సమర్పించినా భక్తిభావమే ముఖ్యమని భావిస్తున్నారు. చెరకుగడల ప్రత్యేకత. చెరకు తీపితనానికి ప్రతీక. జీవితం ఎన్ని కష్టాల మధ్య సాగినా చివరకు తీయని ఫలితం వస్తుందని సూచిస్తుంది. చెరకు గడలతో ధైర్యం, ఓర్పు, శ్రద్ధ అనే మూడు గుణాలను సూచిస్తారు. చెరకు అంతర్గతంగా తీపిగా ఉంటుంది. మనిషి హృదయం కూడా ప్రేమ, దయ, మానవత్వంతో తీయగా ఉండాలని వినాయకుని దగ్గర చెబుతారు. పొడవైన చెరకు ఆరోగ్య దీర్ఘాయుషుకు సంకేతం. వెలగకాయల విశిష్టత. వెలగకాయ గట్టి పైపొర, లోపల మృదువైన గుజ్జు కలిగి ఉంటుంది. ఇది మనిషి స్వభావానికి ప్రతీక. బయట కఠినంగా కనిపించినా లోపల మృదుత్వం, మాధుర్యం ఉండాలని సూచిస్తుంది. వెలగకాయ విధి, సహనం, ఆత్మశుద్ధికి సంకేతం. గట్టి చెక్కలాంటిది ఉన్నా లోపల పోషక విలువలు నిండినట్లే మనిషి అంతర్గతంగా ఆధ్యాత్మికతను పెంచుకోవాలని సూచిస్తుంది. హిందూ సాంప్రదాయంలో వెలగకాయను ఋషిఫలం అని పిలుస్తారు. ఇది త్రిమూర్తుల ప్రసన్నతకు ప్రతీక. పరమార్థం. చెరకుగడలు మన జీవితంలో తీపి ఫలితం వచ్చేలా కష్టపడి పని చేయమని నేర్పుతాయి. వెలగకాయలు మనిషి బాహ్య కఠినత్వం ఉన్నా అంతర్గత మాధుర్యాన్ని కాపాడుకోవాలని సూచిస్తాయి. ఇవి రెండూ కలిపి వినాయకుని వద్ద ఉంచడం అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం, సహనం, మాధుర్యం కలగాలి అనే శుభాశయం.
జై జై గణేష, జై కొడతా గణేష. నేడు వినాయక చవితి. జై జై గణేష, జై కొడతా గణేష, వరములివ్వు బుజ్జి గణేష అన్న పాట వింటే వినాయక చవితి పర్వదినం గుర్తుకు వస్తుంది. అది పూజలు అందుకునే దేవుడు. ఊరు.